Welcome to the Satya Farms, West Godavari. మీరు చూస్తున్న ఈ వీడియోలో భీమవరం టాప్ క్వాలిటీ ఫుల్ రిచ్ వాటం కోడి పిల్లలు అందుబాటులో తీసుకురావడం జరిగింది. పిల్లలు కూడా చాలా క్వాలిటీగా ఉంటాయి. మీకు వీడియోలో చూస్తే ఒక పిల్ల తర్వాత ఒక పిల్ల, ప్రతి 10 సెకండ్లకు ఒక పిల్ల మారుతూ ఉంటుంది. చూడండి, ప్రతి పిల్ల కూడా సపరేట్గా ఏ పిల్లకి ఆ పిల్ల విడమరిచి వివరంగా వీడియో తీసి అప్డేట్ చేస్తూ ఉంటాము మేము ప్రతిదీ కూడా. పిల్లలు వయసు వచ్చేపాటికి 120 రోజులు, 120 రోజుల వయసు ఉంటుంది. ఫుల్ క్వాలిటీ అనమాట. ఫుల్ క్వాలిటీ, ఫుల్ టైపులు ఉంటాయి అన్నమాట. మోహన్ తీర్లు కానీ బాడీలు కానీ డబుల్ బాడీ కోడి పిల్లలు అనమాట. రంగులు కూడా మల్టీ కలర్స్ ఉన్నాయి. సీతువాలు, డ్యాగులు, పచ్చకాకులు, కాకులు, నవల పింగళాలు, కిక్రాయలు, అన్ని కలర్స్ మిక్సింగ్లో ఉన్నాయి. ఈ పిల్లలు కావాలి అనుకుంటే సంప్రదించండి సత్య ఫార్మ్స్. మన కాంటాక్ట్ నెంబర్ ఆల్రెడీ కింద డిస్ప్లేలో ఇస్తాము. కింద 9966252688 ఈ నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేస్తే కనుక మేము అందుబాటులో ఉంటాము. మొత్తం 15 పిల్లలు అనమాట. 15 పిల్లలు మనం బల్క్గా ఇస్తామన్నమాట. 15 పిల్లలు బల్క్గా ఇస్తాం. ట్రాన్స్పోర్ట్ వచ్చేపాటికి ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియా అనేది ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ట్రైన్ ఫెసిలిటీ ఎక్కడ ఉంటే, ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదనం అనమాట. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది మీరు పెట్టుకోవాలి. కాస్ట్ వివరాలకు వచ్చేపాటికి ఒక్కొక్క పిల్ల అంటే బల్క్గా తీసుకోవాలన్నమాట. బల్క్గా అయితేనే మనం ఇస్తాము. ఒక్కొక్క పిల్ల 1550 రూపాయలు పడుతుంది కాస్ట్ వచ్చేపాటికి. మనం బల్క్లో ఇస్తాం, మొత్తం కలిపి, సపరేట్గా ఇవ్వము. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి సత్య ఫార్మ్స్. మరిన్ని వీడియోస్ కోసం please subscribe YouTube channel for more updates. Like, share, follow. Thank you for watching.